Hi everyone, good morning. Actually మనం ఈరోజు నెదర్లాండ్ రిలేటెడ్ వర్క్ వీసా గురించి చాలామందికి ఉన్న క్వైరీస్ గురించి ఆన్సర్స్ చేస్ చెప్తానండి. Why because like Netherland అనగానే చాలామంది అడుగుతున్నారు, లాంగ్వేజ్ బారియర్ ఉంటుందా, సో అక్కడ డచ్ యూస్ చేస్తారు కదా, సో లోకల్ లాంగ్వేజ్ మాకు వచ్చి తీరాలా అని. లేదండి, ఇప్పుడు మేము డీల్ చేసే ఫోర్ కంట్రీస్ కూడా లైక్ ఫిన్లాండ్, ఐర్లాండ్, నెదర్లాండ్, లక్సెంబర్గ్, ఈ ఫోర్ కంట్రీస్ కూడా లోకల్ లాంగ్వేజ్ యూస్ చేస్తారు. బట్ ఎట్లా అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నార్మల్ వాళ్ళు టాకింగ్ ప్రాసెస్లో ఇప్పుడు మనం అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తాం, say for example north side వెళ్తాం, they will use Hindi. But అలా అని Hindi was the not major spoken language work స్పేస్లో, because work స్పేస్లో only English was the major spoken language. In the same way ఈ కంట్రీస్లో కూడా లోకల్ లాంగ్వేజ్ యూస్ చేసినా కూడా వర్క్ స్పేస్లో English was the major spoken language. And మీకు డచ్ అనేది ఎట్లా అంటే మీకు ఆఫర్ లెటర్ ఏదైతే రిలీజ్ అవుతుందో ఆ కంపెనీ డచ్ ఒరిజినేటెడ్ కంపెనీ అయి ఉండాలి అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎంఎన్సీస్ ఉంటాయి, సే ఫర్ ఎగ్జాంపుల్ విప్రో, ఇన్ఫోసిస్, ఇట్లా ఎంఎన్సీ కంపెనీస్, అవి ప్రతి కంట్రీలో చాలా కంట్రీస్లో వాళ్ళకి బ్రాంచెస్ ఉంటాయి. So these are M N Cs companies where వాళ్ళ నుంచి మనకు ఆఫర్ లెటర్ రిలీజ్ అయినప్పుడు Dutch ori originated country, Dutch originated company నుంచి మీకు ఆఫర్ లెటర్ రిలీజ్ అవ్వాలి అనేది ఒకటి రూల్ ఉంది. సో వాళ్ళు ఆల్రెడీ అక్కడ లీగలైజ్డ్గా they are registered companies. So వాళ్ళ నుంచి రిలీజ్ అయినప్పుడు obviously that is a Dutch originated company నుంచి మీకు రిలీజ్ అయినట్టే. So that was the major thing. కానీ మీకు డచ్ రావాలని రూల్ ఏం లేదండి. English was the major spoken language. మన వాళ్ళకి ఇంగ్లీష్ అంటే they are okay with that language, but అక్కడ లోకల్ లాంగ్వేజ్ నేర్చుకుని సర్వైవ్ అవ్వడం అంటే it's not at all an easy thing. So ఖచ్చితంగా అదైతే కాదు, that was a false illusionation. And apart from that చాలామందికి పాస్పోర్ట్, మాకు పాస్పోర్ట్ ఇంకా వన్ ఇయర్ ఉందండి, మరి ఇప్పుడు వెళ్తే మరి పాస్పోర్ట్ రెన్యువల్, నో ప్రాబ్లం అండి. మీకు సిక్స్ మంత్స్ వరకు పాస్పోర్ట్ వ్యాలిడిటీ ఉంటే చాలు మీరు ప్రాసెస్ చేసుకున్నప్పుడు, ఆర్ ఎల్స్ లైక్ మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటే చాలు మీ passport. More than that like years together ఉండాల్సిన నీడ్ ఏమీ లేదండి. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటే you can move there and there you can renewal your passport. That's not a bigger deal. And coming to jobs, ఏమేమి జాబ్స్ అక్కడ ఎక్కువ జా I mean చాలామంది అడుగుతున్నది ఏంటంటే మా ప్రొఫైల్కి ఏ కంట్రీ బాగుంటుంది, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెదర్లాండ్లో ఏ జాబ్ రోల్స్కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయని అడుగుతున్నారు. నెదర్లాండ్లో మీకు సాఫ్ట్వేర్ రిలేటెడ్ IT sector టెకీస్కి అందరికీ కూడా బెస్టర్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయండి. అపార్ట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ జాబ్స్తో పాటు civil engineering, mechanical engineering, like engineering related civil కన్స్ట్రక్షన్లో, మెకానికల్లో and even ఎలక్ట్రికల్లో ఇలాంటి వాటన్నిటిలో ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. And even warehouse coordinators, warehouse coordinators కానీ వేర్ హౌస్ రిలేటెడ్ వర్క్స్ ఎవరైనా చేస్తున్న వాటిలో సూపర్వైజర్స్, మేనేజర్ పొజిషన్స్, వీటన్నిటికీ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. అండ్ ఈవెన్ హెల్త్ బ్యాక్గ్రౌండ్లో నర్సెస్, నర్సెస్కి ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనం కేర్ వీసాస్ డైరెక్ట్లీ ప్రొవైడ్ చేయం కాబట్టి we go with non clinical background. వాళ్ళని నాన్ క్లినికల్ బ్యాక్గ్రౌండ్ మీద వర్క్ చేసుకోమని చెప్తాం. ఎందుకంటే కేర్ వీసాస్ డైరెక్ట్లీ నర్సెస్కి ప్రొవైడ్ చేయాలంటే they have to attempt an exam. అది ఇక్కడి నుంచి వాళ్ళు అటెంప్ట్ చేయడం కష్టం కాబట్టి we're going with non clinical background. So ఇట్లా ఈ ప్రొఫైల్స్కి అన్నిటికీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి.
And apart from this criminal, చాలామంది అడుగుతుంది ఏంటంటే PCC, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అది మ్యాండేటరీ అని. ఎస్ అండి, ఖచ్చితంగా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది mandatory P C C. Why? Because like మీకేమైనా క్రిమినల్ రికార్డ్స్ ఉన్నాయా? You should have a clean record అండి. ఎట్లాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కానీ క్రిమినల్ రికార్డ్స్ కానీ ఉండకూడదు when you are flying for abroad for work visa, very particularly with European countries. So definitely me PCC అనేది మ్యాండేటరీగా అడుగుతారు and you should have a clean record for sure. ఇదైతే మ్యాండేటరీ. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నది ఫండింగ్ ఏమైనా రిక్వైర్డ్. వెరీ పర్టికులర్లీ నేను ఈరోజు నెదర్లాండ్ గురించి ఈ పర్టికులర్ టైంలో నేను నెదర్లాండ్ మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని ఇస్తున్నానండి. And coming to here, like funding ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటుందా, మాకు బ్యాంక్లో ఫండింగ్ ఫండింగ్ స్టేట్మెంట్ ఏమైనా కావాలా అని. నో అండి, it's not required. But మీకు బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతారు, ఎందుకంటే జస్ట్ టు లైక్ వెరిఫై చేసుకోవడానికే తప్ప ఫండింగ్ అనేది not needed. Why? Because like you're going on a work visa where work వీసాలో మీకు food and accommodation from recruitment panel నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి there is no matter of showing funding in your account. So funding చూపించాల్సిన నీడ్ లేదండి. And coming to the climatic conditions, climatic కండిషన్స్కి ఎలా ఉంటాయి అక్కడ, can we survive over there or the climatic conditions will be very cool, మేము సర్వైవ్ అవ్వలేమా, ఇట్లాంటి క్వైరీస్ కూడా ఉన్నాయి. Climatic conditions compare to India A western country అయినా క్లైమాటిక్ కండిషన్ కొంచెం కూల్గానే ఉంటుందండి. బట్ it doesn't mean మనం సర్వైవ్ అవ్వలేనంత కూలర్ టెంపరేచర్స్ ఉంటాయని కాదు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూఎస్ ఉంది, కొన్ని పర్టికులర్ ఏరియాస్లో climate will be very minus degrees, but compare to Florida ఇట్లాంటి ఏరియాస్లో very very much pretty resemble to Indian climatic conditions. In the same way Netherland కూడా కొన్ని పర్టికులర్ స్టేట్స్లో మన climatic conditions very comfortable to survive మన ఇండియన్స్కి. సో మేము ఆఫర్స్ రిలీజ్ చేసేది కూడా ఆ పర్టికులర్ స్టేట్స్ నుంచే మేము ఆఫర్స్ రిలీజ్ చేస్తామండి. Why? Because like మన వాళ్ళకి వెళ్ళిన తర్వాత they should be flexible to live, flex అన్ని క్లైమేట్తో పాటు జాబ్ అన్నీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి అన్న రీజన్తో. అండ్ వన్ మోర్ క్వైరీ అడుగుతుంది ఏంటంటే హెల్త్ ఏమైనా మాకు టెస్ట్ ఏమైనా చేస్తారా అని. ఏముండదండి, మిమ్మల్ని హెల్త్ ఇన్సూరెన్స్తోనే పంపిస్తున్నాము. But coming to very particularly నెదర్లాండ్కి TB tuberculosis test మీరు ఆన్లైన్ రీచ్ అయిన తర్వాత వన్స్ అది మీరు వచ్చిన కంట్రీ బట్టి, కంట్రీ ఏ కంట్రీ నుంచి వచ్చారు అన్నది దాన్ని బేస్ చేసుకుని ట్యూబర్కులోసిస్ టెస్ట్ ఒక్కటి మాత్రం మీరు అక్కడికి వెళ్ళంగానే ఆన్ అరైవల్లో చేస్తారండి. అదర్ దాన్ that ఇంకే టెస్ట్ ఉండవు, మీరు హెల్త్ ఇన్సూరెన్స్తో మూవ్ అవుతారు ఇక్కడి నుంచి. And with all these things me passport validity, me job roles ఏమేమి ఆ కంట్రీలో వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, మీ packages. And coming to packages, ప్యాకేజెస్లో కూడా కొంతమంది క్వైరీస్ ఉన్నాయండి, మా ప్యాకేజెస్ ఎంత ఉంటాయి అని. యాక్చువల్లీ మీకు literally the best packages European కంట్రీస్లో ఈ పర్టికులర్ మెయిన్ చేసే ఫోర్ కంట్రీస్లో ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మీకు ఒక సెమీ స్కిల్డ్ ప్రొఫైల్ అయితే three thousand five hundred euros నుంచి ఫోర్ థౌసండ్ యూరోస్ వరకు ఉంటుంది. అదే మీరు ఒక స్కిల్డ్ ప్రొఫైల్ అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌసండ్ యూరోస్ వరకు ఉంటుంది, which is not at all a least salary. The salary was very good enough. And ఒకేసారి మాకు టెన్ ల్యాక్స్ రావాలి, ఫిఫ్టీన్ ల్యాక్స్ రావాలి అంటే నో అండి. అది మేమే కాదు, ఎవరు ఇప్పించలేంది. Why? Because like without knowing your skills, without knowing what your caliber was, ఇమీడియట్గా మీకు ten lakhs, fifteen lakhs package అయితే రాదండి. అది ఒక స్కిల్డ్ ప్రొఫైల్, ఒక టెన్ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్లీ వాళ్ళ ఇంటెన్సిటీ, వాళ్ళు గో త్రూ అయ్యే ఇంటెన్సిటీ కూడా అంతే లెవెల్లో ఉంటుంది. కాబట్టి we can expect the salaries hike with that profiles, but not with the freshers and other profiles which is like into semi skilled or skilled profiles. And me visa related queries ఏం కావాలన్నా, నేను నెదర్లాండ్ గురించి ఇచ్చే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా ఏ- మీకు ఇన్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి regarding Netherland or any other country which we're dealing with, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే you can get the complete picture of these countries. And apart from that, me profile గురించి కంప్లీట్ అనాలిసిస్ కూడా చెప్తారండి. అండ్ మీరు మా బ్రాంచెస్ వచ్చేసి విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో ఉన్నాయి. సో మీరు ఎక్కడ నియర్ బై అయితే ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్కి they will not charge anything. That will be free consultation. And మీకు Flying Borders will be the one stop destination for all your visa queries. Thank you.